జగిత్యాల నిన్న అర్ధరాత్రి వినాయకుని నిమజ్జనం సందర్భంగా టీఆర్ నగర్ నుండి డయల్ హండ్రెడ్కు కాల్ రావడంతో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ ఉమర్ వెంటనే అక్కడికి చేరుకున్నారు. అయితే అక్కడ కొందరు వ్యక్తులు చట్టాన్ని, క్రమశిక్షణని పక్కన పెట్టి విధుల్లో ఉన్న కానిస్టేబుల్ పని పనికి అడ్డం కలిగించడమే కాకుండా తీవ్ర దుర్భాషలాడారు. అంతేకాదు, ఎక్కడ దొరకవా చూసుకుంటామంటూ రెచ్చగొట్టే వార్నింగులు ఇచ్చారు. ఈ మొత్తం ఘటన అక్కడే ఉన్నవారు మొబైల్లో రికార్డ్ చేశారు. వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాత్రిపూట విధులు నిర్వహిస్తున్న పోలీసులపై ఈ తరహా ప్రవర్తన పట్ల ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఏముందల్లా?
సామాజిక భద్రత కోసం కష్టపడుతున్న పోలీసులకే బెదిరింపులు అంటూ నెటిజన్లు మాట్లాడుతున్నారు.
ఊర్లో మూడు అంపితే మన దగ్గరకు వచ్చిరంటేనే ఏదో ఉందనిలా సార్. మళ్ళీ ఇప్పుడు కాకుండా రేపో నా మాపో మా నాలుగు రోజులకు ఐదు రోజులకు దొరుకుతారు. ఏముందల్లా? చలో అత్తారు, మన ఊరికే అత్తారు, మన ఊరికైనా దిగుతారు ఫోటోలు.
చల్లపా పంపేద్దాం పా.
దొరికినప్పుడు మనం కూడా చూసుకుందాం. ఏముందా? అయ్యే వీడియో తీస్తురు సార్, మనం ఫోటో పోజిద్దాం దా. అందరు తీయర్రి, అందరు తీయర్రి, ఏ అందరు తీయర్రి. అరే నేను ఇప్పుడు ఇదే పిలిపిస్తా, ఎగురుదాం, ఇదే మీద ముంగడ పోదాం. కంప్లైంట్ వాళ్ళు ఇచ్చిర్రు, ఆ వంద నెంబర్ వాళ్ళతో మనకి ఇప్పుడు ఆ పది నిమిషాలలో తెలుస్తుంది. సార్ సార్ నువ్వు మంచిగా ఫోటో వస్తుంది, ఫేస్ వస్తుంది. సార్ను కూడా తీస్తే కొద్దిగా సార్ను కూడా చూసుకోవచ్చు కదా.
గొడవ పడితే ఏమైనా ప్రాబ్లం అయితే మనకి ఏమైనా ఇబ్బంది కానీ
ఏ లేదు, సార్ను కూడా చూసుకోవచ్చు అప్పుడప్పుడు కలిస్తే.
ఏమన్నా గొడవ పెట్టుకుంటుంది వేరు కానీ ప్రాబ్లం కానీ
అదే సారు సారు మనోళ్ళు కాదు, సార్ ముస్లిం వాళ్ళు.
ఏ చూసుకొని ఏం కాదు, మనం ఎవరికైనా అంటే మన ప్రాబ్లం.
అయితే ఏముంది, ముస్లిం అయితే ఏంది, హిందూ అయితే
ఏ లేదు
ఎవరు ఎవరికి ఏముంది?
ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా
సారు,
లే ఆగుతారా?
నువ్వు ఇట్రా, ఆగు నువ్వు ఆగు.
సారు కాదే, సార్ మనోళ్ళు కాదు.
ఏ బరాబర్ ఆగు. బరాబర్ మనం ఎవరికైనా అంటే మనకు ప్రాబ్లం అది.
మనం మనం గుద్దలేదు పెట్టినామంటే ఏమైనా ప్రాబ్లం.
మనం ఎవరికి అంటలేం కదా, ఎవరికైనా అంటే మాకు ప్రాబ్లం అది. మనం ఎవరికి అనం.
సార్ ఇక్కడికి వచ్చిందంటేనే ఏదో ఉంది, ఎడికెళ్ళో పట్టుకొని వచ్చింది దార్రా, ఇదే పట్టుకుందాం దార్రే.
అది అదే ఉండండి ఉండండి, ఏం కాదు. ఏ సాయి.
ఏ దెంగేరు.